प्रसैक्ट जिसमें टू का मतलब श्रीलंका वरल्ड हेल्थ आर्गन बल्ले हो गया सौत्ईस्ट ऐसी फिर डैरेक्टर बल्ला सैमार सो किरेट रखेता इलाश इंसूर नाम गरीब कल्याण यूज यम जी के पत्र फ्री रेस फुट कर अवकाश है

గెలుచుకున్నారు నెక్స్ట్ ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మనోరంజన్ మిశ్రాలు పంతొమ్మిది వందల ఇరవై మూడు నూట శాంతి గ్రహిక ఎన్టీ కేసింగ్ టెన్ నిర్ణయించుంది సో ఎన్సార్

ఇన్ఫర్మేషన్ మన బ్యాంక్ సంస్థమీ హృఢంగా నెంబర్ క్లాస్ ఉద్యోగం తీసుకున్నది కేంద్ర సమాచార ఉత్తర కమిషన్ సా మరియు సారీ

እ ስትልክ ነው የሚያዩ ከእዛ ስትልክ ወይስ እንደት ነው ችግር የለውም ችግር የለውም አልተመለሰንም አልተመሰንም የምለውም የወደም ልገውንም እንደ አልተመሰንም የአልነው የሚለው እንድትሆንም

मुख्यमंत्री दिनोपुर नाम मुख्य दिनों में शिकार दिनों में सुनाए ना मे कैंसर नाबीडे सैंस नौ सैंस दिनो न्युोनिया नाम वरल डयाबटटीसों से डयाबटी चालों విద్యార్థి పిల్లలనే నమ్మకం కాదు నెక్స్ట్ వరల్ బ్యాలెక్సీడే నమ్మకం ఉంటుంది తెలియజే నవంబర్ ఇరవై ఒకటి ఫెషరీస్ డే నవంబర్ ఇరవై ఒకటి చాలా పాల నంబర్ ఇరవై ఆరు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా కాన్స్టిట్యూషన్ నవంబర్ ఇరవై ఆరు